రోడ్డు ప్రమాద బాధితులకు తక్షణ వైద్యం అందించి ప్రాణాలు నిలిపే పీఎం రాహత్ పథకం గురించి తెలుసుకుందాం.
పీఎం రాహత్ పథకం ప్రయోజనాలేంటి?
రోడ్డు ప్రమాద బాధితులకు తక్షణ నగదురహిత చికిత్స అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకం.
ఈ పథకం ప్రధాన లక్ష్యం ఏమిటి?
ప్రమాదం తర్వాత గోల్డెన్ అవర్ అంటే మొదటి గంటలోపు బాధితులకు వైద్య సహాయం అందించి మరణాలను తగ్గించడం, చికిత్స ఆలస్యం వల్ల ఒక్క ప్రాణం కూడా పోకూడదనేది దీని లక్ష్యం.
రోడ్డు ప్రమాదం జరిగితే వెంటనే ఏం చేయాలి?
సహాయం చేసేవారు వీరినే రాహ్వీర్ అంటారు. లేదా అక్కడున్న ఎవరైనా వన్ వన్ టూ హెల్ప్ లైన్కు కాల్ చేసి అంబులెన్స్, దగ్గర్లోని గుర్తింపు పొందిన ఆసుపత్రి వివరాలు పొందవచ్చు. గాయపడిన వారిని దగ్గర్లోని ఆసుపత్రికి తరలించాలి. రక్తస్రావం జరిగితే ఫస్ట్ ఎయిడ్ చేయాలి. గోల్డెన్ అవర్లోపు చికిత్స అందేలా చూడటం అత్యంత ముఖ్యం.
వన్ వన్ టూకు కాల్ చేస్తే ఏమవుతుంది?
కేసు రిజిస్ట్రేషన్ నుంచి చికిత్స, పోలీసు ధృవీకరణ, ఆసుపత్రులకు రీయింబర్స్మెంట్ వరకు మొత్తం ప్రక్రియంతా డిజిటల్ విధానంలో జరుగుతుంది. ప్రమాదం జరిగిన వెంటనే వన్ వన్ టూకు కాల్ చేస్తే ఆ సమాచారం ఎమర్జెన్సీ సిస్టంలో నమోదవుతుంది. అదే సమయంలో పోలీస్, అంబులెన్స్, దగ్గర్లోని ఆసుపత్రికి అలర్ట్ వెళ్తుంది. పోలీసులు ప్రమాద వివరాలు, ప్రమాద స్థలం, వాహనం, బాధితుల వివరాలను ఎలక్ట్రానిక్ డీటెయిల్డ్ యాక్సిడెంట్ రిపోర్ట్ ప్లాట్ఫామ్లో అప్లోడ్ చేస్తారు. బాధితులను ఆసుపత్రిలో చేర్చిన వెంటనే ట్రాన్సాక్షన్ మేనేజ్మెంట్ సిస్టంలో ఆసుపత్రి కేసును నమోదు చేస్తుంది. దీంతో చికిత్స క్యాష్లెస్గా ప్రారంభమవుతుంది. పోలీసులు ప్రమాదం నిజమా కాదా అని డిజిటల్గానే ధృవీకరిస్తారు. ప్రాణాపాయం లేని కేసుల్లో ఇరవై నాలుగు గంటల్లో, ప్రాణాపాయం ఉన్న కేసుల్లో నలభై ఎనిమిది గంటల్లో ఇది పూర్తవుతుంది. బాధితులకు అందించే చికిత్స, ఖర్చులు, మెడికల్ రిపోర్టులు అన్నీ సిస్టంలో అప్డేట్ అవుతాయి. వైద్యాధికారులు రియల్ టైంలో మానిటర్ చేయగలుగుతారు.
ఈ పథకం కింద ఎంత మొత్తం చికిత్స అందుతుంది?
అర్హులైన ప్రతి రోడ్డు ప్రమాద బాధితులకు ఒక లక్షా యాభై వేల రూపాయల వరకు నగదురహిత చికిత్స అందుతుంది. ప్రమాదం జరిగిన రోజు నుంచి ఏడు రోజుల వరకు ఈ పథకం వర్తిస్తుంది.
ఆసుపత్రులకు చెల్లింపులు ఎలా జరుగుతాయి?
మోటార్ వెహికల్ యాక్సిడెంట్ ఫండ్ ద్వారా చెల్లింపులు జరుగుతాయి. వాహనానికి బీమా ఉంటే ఇన్సూరెన్స్ కంపెనీల నుంచి వసూలు చేస్తారు. బీమా లేకపోయినా లేదా హిట్ అండ్ రన్ కేసుల్లో కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి కేటాయించిన బడ్జెట్ ద్వారా చెల్లింపులు జరుగుతాయి.